ఆధ్యాత్మిక స్నేహ వృక్షాన్ని అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము రుబేణీయులకును గాదియలకును అతి విస్తారమైన మందలుండెను కనుక యాజేరు ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందలకు తగిన స్థలమని తెలుసుకొని వారు వచ్చి మోషేను యాజకుడు ఎలియాజర్ను సమాజ ప్రధానులతో ఆతారోతు దీబోను యాజేరు నిమ్రా హెబ్సోను ఏలాలే షేబాము నెబో బేయోను అను స్థలములు అనగా ఇస్రాయేలీలో సమాజము ఎదుట ఎహోవా జయించిన దేశము మందలకు తగిన ప్రదేశము నీ సేవకులమైన మాకు మందలు కలవు కాబట్టి మా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల మమ్మును యోర్ధాను అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యముగా ఇమ్మనగా మోషే గాదీయులతోనూ రుబేణియులతోనూ మీ సహోదరులు యుద్ధమునకు పోవుచుండగా మీరు ఇక్కడ కూర్చుండవచ్చినా ఎహోవా ఇస్రాయేలీలకు ఇచ్చిన దేశమునకు వారు వెళ్ళక ఉండునట్లు మీరేళ్ళ వారి హృదయములను అధైర్యపరుచుతురు ఆ దేశమును చూచుటకు కాదేశు బర్నేయాలో నుండి మీ తండ్రులను నేను పంపినప్పుడు వారును చేసిరి గదా వారు ఎష్కోలు లోయలోనికి వెళ్ళి ఆ దేశమును చూచి ఇస్రయేలీల హృదయమును అధైర్యపరిచిరి గనుక ఎహోవా తమకిచ్చిన దేశమునకు వారు వెళ్ళకపోయిరి ఆ దినమున యహోవా కోపము రగులుకొని ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుషుల్లో పూర్ణ మనసుతో యహోవాను అనుసరించిన కెనేజీయుడకు ఎప్పుడే కుమారుడైన కాలేబును నూనూ కుమారుడైన యహోషవాయువు తప్ప మరి ఎవడనూ పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనుక నేను అబ్రహాము ఇస్సాకు యాకోబులకు ప్రమాణపూర్వకముగా నిచ్చిన దేశమును వారు తప్ప మరి ఎవరినూ చూడనే చూడరని ప్రమాణము చేశాను అప్పుడు యహోవా కోపము ఇస్రాయేలీల మీద రగులు కొనగా యహోవా దృష్టికి చెడునాడత నడిచిన ఆ తరము వారందరూ నశించు వరకు అరణ్యములో నలభై ఏండ్లు ఆయన వారిని తిరుగులాడ చేసెను ఇప్పుడు ఇస్రయేలియల ఎడల యహోబాకు కోపం మరి ఎక్కువగా పుట్టించినట్లుగా ఆ పాపుల సంతానమైన మీరు మీ తండ్రులకు ప్రతిగా బయలుదేరి ఉన్నారు మీరు ఆయనను అనుసరింపక వెనుకకు మళ్ళిన ఎడల ఆయన ఈ అరణ్యములో జనులను ఇంకా నిలువ చేయను అట్లు మీరు ఈ సర్వజనమును నశింపచేసదరనెను అందుకు వారు అతని వద్దకు వచ్చి మేము ఇక్కడ మా మందల కొరకు దొడ్లను మా పిల్లల కొరకు పొరములను కట్టుకుందాము ఇస్రాయేలీ వారి వారి స్థలములకు చేర్చు వరకు మేము వారి ముందర యుద్ధమునకు సిద్ధపడి సాగుదాము అయితే మా పిల్లలు ఈ దేశ నివాసుల భయము చేత ప్రాకారం గల పొరముల్లో నివసింపవలెను ఇస్రాయేలీల్లో ప్రతి వాడునూ తన తన స్వాస్థ్యమును పొంది వరకు మా ఇండ్లకు రాము తూర్పు దిక్కున యోర్దాను యువతల మాకు శ్వాస్యం దొరికిన గనుక యోర్దాను అవతల దూరముగా వారితో స్వాస్థ్యము పొందమనిరి అప్పుడు మోసే వారితో మీరు మీ మాట మీద నిలిచి యహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి యహోవా తన ఎదుటి నుండి తన శత్రువులను వెళ్ళగొట్టు వరకు యహోవా సన్నిధిని మీరందరూ ఎద్దు సన్నద్ధులై యోర్ధాను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము యహోవా సన్నిధిని జయింపబడిన తర్వాత మీరు తిరిగి వచ్చి యహోవా దృష్టికిని ఇస్రయలీల దృష్టికిని నిర్దోషులై ఎందురు అప్పుడు ఈ దేశము ఇహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యమగును మీరు అట్లు చేయని ఎడలా ఇహోవా దృష్టికి పాపం చేసిన వారగుదురు గనుక మీ పాపము మిమ్మను పట్టుకొను అని తెలుసుకొనుడి మీరు మీ పిల్లల కొరకు పొరములను మీ మందల కొరకు దొడ్లను కట్టుకొని మీ నోట నుండి వచ్చిన మాట చొప్పున చేయుడనెను అందుకు గాదీయులను రుబేనీయులను మోసేతో మా ఏలినవాడు ఆజ్ఞాపించినట్లు నీ దాసులమైన మేము చేసెదము మా పిల్లలు మా భార్యలు మా మందలు మా సమస్త పశువులు అక్కడ గిలాదుపురముల్లో ఉండును నీ దాసులమైన మేము అనగా మా సేనలో ప్రతి యోధుడును మా ఏలినవాడు చెప్పినట్లు ఇహోవా సన్నిధిని యుద్ధం చేయుటకు యోర్ధాన అవతలకి వచ్చేదమని కాబట్టి మోషే వారిని గూర్చి యాజకుడైన ఎలియాజరుకును నూనూ కుమారుడైన యహోషవాకును ఇస్రయలీల గోత్రముల్లో పితరుల కుటుంబముల ప్రధానులకును ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను గాదీయులను రుబేనీయులను అందరూ యహోవా సన్నిధిని యుద్ధమునకు సిద్ధపడి మీతో కూడా ఎవరదాను అవతలికి వెళ్ళిన ఎడల ఆ దేశము మీ చేత జయింపబడిన తరువాత మీరు గిలాదు దేశమును వారికి స్వాస్థ్యముగా ఇవ్వవలెను అయితే వారు మీతో కలిసి యోధులై అవతలి ఆవలికి వెళ్ళని ఎడల వారు కానాను దేశమందే మీ మధ్యను స్వాస్థ్యములను పొందుదురనగా గాదిలను రువేనియులను యెహోవా నీ దాసులమైన మాతో చెప్పినట్లే చేసేదము మేము యెహోవా సన్నిధిని యుద్ధ సన్నద్ధులమై నది దాటి కనాను దేశములోనికి వెళ్ళెదము అప్పుడు యోర్దాను యువతల మేము స్వాస్థ్యమును పొందెదమని ఉత్తరమిచ్చిరి అప్పుడు మోషే వారికి అనగా గాదియలకును రువేణియులకును యోసేపు కుమారుడైన మనసే అర్ధ గోత్రపు వారికిని అమోరియుల రాజైన సిహోను రాజ్యమును బాషాను రాజైన ఓగు రాజ్యమును దాని ప్రాంత పురములతో ఆ దేశమును చుట్టూ నుండు ఆ దేశ పురములను ఇచ్చెను గాదీయులు దీబోను అతారోతు అరోయేరు ఆత్రోతు షోపాను యాజేరు యొగ్బాహ బెత్హారాను అను ప్రాకారములు గల పురములను మందల దొడ్లను కట్టుకొనిరి రుబేణీయులు మారు పేరు పొందిన హెప్షోను ఏలాలే లే కిరియతీము నీవో బయల్మయోను షిబ్మాను పురములను కట్టి తాము కట్టిన ఆ పురములకు వేరు పేర్లు పెట్టిరి మనస్సే కుమారులైన మాకీరియులు గిలాదు మీదకి పోయి దాన్ని పట్టుకొని దానిలో నున్న అమోరియులను వెళ్ళగొట్టిరి మనస్సే కుమార్ మోషే మనస్సే కుమారుడైన మాకీరుకు గిలాదునిచ్చెను అతడు అక్కడ నివసించెను మనషే కుమారుడైన యాయూరు వెళ్ళి వారి పల్లెలను పట్టుకొని వాటికి యాయూర్ పల్లెలను పేరు పెట్టెను నోబహు వెళ్ళి కెనాతును దాని గ్రామములను పట్టుకొని దానికి నోబహు అని తన పేరు పెట్టెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్